అంటే
Hello everyone, good morning. అందరూ ఎలాగున్నారండి? ఎవరు కొత్త అమ్మాయిని చూపిస్తుంది భారతి అనుకుంటున్నారా? నేను వేరే వర్క్ ఉండి హాస్పిటల్కి వెళ్ళినానండి. నా పక్క బెడ్ పాప అన్నమాట. తను డిఫార్మసీ చేసింది. నన్ను రీల్స్ చేస్తారు కదక్క అని గుర్తుపట్టింది అనమాట. అవునమ్మా అని చెప్పినాను. ఎంత ఎంజాయ్ చేస్తుందంటే ఆ సెలిన్ పెట్టేటప్పుడు ఎంత బాధపడిపోతుంది. వీడియోస్ అన్నీ ఆ పిల్లోనివి చూస్తా చూస్తా ఫుల్ ఎంజాయ్ చేసేస్తుంది అనమాట. అంటే నేను ఏవేవి దాంట్లో ఉన్నాను అని అనేసి దాంట్లో సెలెక్ట్ చేసుకొని బాగున్నాయి అక్క, బాగా చేస్తున్నారు అది ఇది అని అని చెప్పింది అనమాట. ఇది లక్ అనుకోలా లేకపోతే అంటే నన్ను అట్లాంటి సిచ్యువేషన్లోన నన్ను ఐడెంటిఫై చేసినారని హ్యాపీ బాధగా ఫీల్ అవ్వాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలా నాకైతే అర్థమే కాలేదు. మళ్ళీ తన ఫ్రెండ్కి ఫోన్ చేసి తన ఫ్రెండ్ని కూడా పిల్లంపించి ఈ అక్కే అనని నా దగ్గరే ఉంది ఈ అక్క అనని వచ్చి చూపి నాకైతే ఒకటే మొహమాటంగా అనిపించి బయటికి వెళ్ళిపోయినాను అనమాట. సిగ్గనిపించింది. ఇదే సాడ్నెస్లోన ఇంకో హ్యాపీ మూమెంట్ జరిగిందనమాట. నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. నిజంగా చెప్పాలంటే మంచి ఎక్స్పీరియన్స్ అబ్బా.